హాయ్ అండి, అందరికీ నమస్తే. కోళ్ళ పరిశ్రమలో ప్రోటీన్ అనేది చాలా అవసరం అండి. కోళ్ళు పెరుగుదలకు కానీ, కోళ్ళు బాడీ స్ట్రక్చర్కి కానీ, కోళ్ళు ఎదుగుదలకు కానీ అన్ని విధాలుగా మనకి ప్రోటీన్ అనేది కీలక పాత్ర పోషిస్తుందండి. కాకపోతే ప్రస్తుతం మనకు అలాంటి ప్రోటీన్ కావాలి అనుకుంటే మార్కెట్లో చాలా రకరకాల ఫీడ్స్ అనేవి ఉన్నాయి. ఆ ఫీడ్స్ మనం చూసుకున్నట్లయితే కేజీ థర్టీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ అనేది ఉండడం జరుగుతుంది. లేదు అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే నెలలో ఒక వారం రోజులు పది రోజులు పుంజులకు కానీ మంచి పెట్టలకు కానీ నాటు మన బ్రాయిలర్ గుడ్లు కానీ వాళ్ళ ఫామ్లో వచ్చిన నాటుకోడి గుడ్లు కానీ ఉడకబెట్టి ఒక వారం పది రోజులు అనేది వేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మనకేంటంటే ఖర్చుతో కూడుకున్న పనులండి. ఇవన్నీ మనకి న్యాచురల్గా సహజ సిద్ధంగా మనకి thirty to thirty five percent protein content ఉన్న ఆకులండి ఇవి. మనకి ఇవి చాలా విరివిరిగా దొరుకుతాయండి. మనకి మన పొలం గట్లు గట్లు పక్కన, రోడ్లు పక్కన చాలా అసలు ఎంత కావాలిస్తే అంత ఆకులు అనేవి ఇవి దొరుకుతూ ఉంటాయండి. ఇవి వాటి పేరు వచ్చి సుబాబులు అండి. సుబాబులు ఆకులు అంటాము. అవి ఎలా ఉంటాయి ఏంటనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. కంటెంట్ కానీ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకేనండి, thank you. విషయంలోకి వస్తే ఇప్పుడు మనం ఈ సుబాబులు అనేవి మనం రోడ్డు పక్కల కానీ మన పొలం గట్టుల్లో కానీ చాలా ఎక్కువగా ఈ మొక్కలు అనేవి ఉంటాయండి. చూడండి, మనకి ఈ సుబాబు అనేది ఆకు చూడడానికి ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇది చింత ఆకులు. మనకి చింత ఆకులు ఎలా ఉంటాయండి, సేమ్ అదే టైప్లో ఉంటాయి. కాకపోతే కొంచెం ఇలా కాడలు కాడలుగా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో. హై ప్రోటీన్ అండి. ఇప్పుడు ఆకుల్లో ఉన్నట్లో హై ప్రోటీన్. ఇది మనకి పొట్టేళ్ళకి వాటికి కూడా పశువులకు కూడా యూజ్ చేస్తారు ఇది. ఇందులో ఏంటంటే మనకి thirty to thirty four percent మనకి ప్రోటీన్ వాల్యూ ఉందండి ఇందులో. చాలా మంచి. దీన్ని ఏం చేస్తామంటే మనం ఈ ఈ కొమ్మలోకి సేకరించుకుని అందులో నుంచి ఆకులు అనేవి ఇలా సపరేట్గా మనం చేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి ఇలాగ ఈ విధంగా మనం ఆకుల్ని సపరేట్గా చేసుకోవాలి. చూడండి, ఇవి సపోజ్ మనకి ఒక ఒక ఐదు కేజీలు తవుడు డైలీ మీకు మీ ఫామ్లో ఒక ఐదు కేజీలు తవుడు యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇది ఏంటంటే ఒక వన్ కేజీ వేసుకుని ఒక ఫోర్ కేజీస్ తవుడు వేసుకోండి. ఇలా యూజ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ప్రోటీన్ వాల్యూ అనేది మంచి పుష్కలంగా దొరుకుద్ది. అలాగే ఫీడ్ కాస్ట్ అనేది కూడా మనకు తగ్గుద్దండి. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక కేజీ తవుడు అంటే nearly twenty five rupees thirty rupees ఉంది మంచి తవుడు అయితే. ఆ ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ అనేది మనకి తగ్గినట్టు, ప్లస్ మంచి ప్రోటీన్ కంటెంట్. ఈ ప్రోటీన్ వాల్యూ మళ్ళీ మనకు కావాలి అనుకుంటే మళ్ళీ బయట మనం ఫీడు కొనుక్కోవాలండి. థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ పెట్టి ఫీడ్ కొనుక్కోవాలి. చూడండి, ఆకులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయండి.
చిన్న చిన్న ఈ రెమ్మలు ఉన్నా సరే ఏ విధమైన ఇబ్బంది లేదండి. మనకి ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండి అరుగుదల అనేది డైజెషన్ బాగుంటుంది, మనకి జీర్ణ ప్రక్రియ కూడా చాలా ఇబ్బంది లేకుండా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మనం ఈ తీసిన ఆకులు మనం ఏంటంటే ఈ తవుడు అనేది మనం వేసుకుంటున్నామండి. మీరు తవుడు వేసుకోవచ్చు, అన్నంలో కలిపి వేసుకోవచ్చు, ఎలాగైనా సరే. ఇవేంటంటే ఈ విధంగా చేస్తే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయండి. మామూలుగా అదే మీరు డైరెక్ట్గా ఆకులు తీసుకొచ్చి కోళ్ళ దగ్గర వేసినా ఏదో అలా ఒకటి లేదా రెండు ఆకులు అలా పొడుచుకుని వదిలేస్తాయి, కానీ అవి అంత ఇంట్రెస్ట్గా తినవండి. ఇప్పుడు చూడండి, ఈ ఆకు, ఈ తవుడు, ఈ ఆకులు రెండింటిని మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఏం లేదండి, ఆ తర్వాత మనం ఏంటంటే వాటర్ పోసినాక మిక్స్ చేస్తే మిక్స్ అవ్వదు. ఇలా వాటర్ పోసుకుని మనం మొత్తం మిక్స్ చేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. చూసారు, ఇదిగోండి ఆకులన్నీ కూడా మనకి ఇందులో ఇలాగ మిక్స్ అయిపోయి ఉంటాయి. ఆకులకు కూడా మనకి తవుడు పట్టి ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఫీడింగ్ వేద్దామండి, ఎలా తింటాయో చూద్దాం. చూడండి, ఇవన్నీ కూడా ఫీడ్ టైం అయ్యేసరికి గేట్ దగ్గర రెడీగా ఉన్నాయి. అంటే ఇంక మనిషిని చూసేసరికి అన్ని అన్ని కోళ్ళు గేటు దగ్గరికి వచ్చేసినాయి అండి. ఇంకా వాటికి కూడా ఒక టైం అండి, పర్టికులర్ ఈ టైంలో ఏంటంటే టైం టు టైం వేసినప్పుడు ఏంటంటే ఇలా ఇలాగ ఆ టైం అయ్యేసరికి ఆటోమేటిక్గా వాటికి కూడా వెయిట్ చేస్తూ ఉంటాయి. చూడండి, ఇదిగోండి, కంట్రోల్ చేయలేమండి, లోపలికి వచ్చామంటే అసలు కంట్రోల్ చేయలేము. చూడండి, ఇక్కడ పెడుతున్నాం, అది కొంచెం కొంచెం తీసి మనం ఈ ఆ రేకుల మీద పెడతామండి. మేము ఫీడింగ్ అనేది దీని మీద ఇస్తాము. ఇంకా నేను ఒక చేత్తో ఫోను పట్టుకోవడం వల్ల అది కొంత అవ్వట్లేదు. చూడండి, అస్సలు మనం ఏంటంటే ఏది కూడా ఎంచడం అనేది ఉండదండి, మొత్తం ఇంకా అలాగూ తినేస్తూ ఉంటాయి. ఏది అందితే అది ఇంకా అలాగూ ఆకులు తవుడు అన్నీ కలిపి తినేస్తాయి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం ఖాళీ చేసేస్తాయి. ఇక్కడ రేకుల మీద కానీ ఇది కానీ ఎక్కడ ఏం ఉండవండి. చూడండి, వేరే ప్లేస్లో కూడా వేద్దాం. ఇదిగోండి చూడండి, ఆకులు మనకు కనపడతానే ఉన్నాయి తవుడులో మనకి. ఇదిగోండి ఇక్కడ వేద్దాం. చూడండి, ఇదిగోండి ఎలా తినేస్తున్నాయి చూడండి, ఏమి ఉండవండి. చాలామంది ఏంటంటే ఇలా ఆకులు కలపడం వల్ల తవుడు తినవు, ఇలా రకరకాల అపోహలు ఉంటాయి వాళ్ళకి. అలాంటిది అనేది ఏమీ ఉండదండి, మనకి పర్ఫెక్ట్గా తింటాయి. చూడండి, ఇదిగోండి, ఇది ఇంకో వేరే ప్లేస్ దగ్గర వేద్దాం. అసలు ఆగవండి మనకి, ఎందుకంటే మంచి ఫుడ్ అండి ఇది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు చేసుకుంటే.